మరో ప్రశ్న, ప్రాపంచిక విషయాలు మనల్ని ఇబ్బందులకు గురి చేస్తే వాటిని మనం తప్పించవచ్చా? ఎస్, తప్పించవచ్చు. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. ధ్యానంలో ఆ ప్రాపంచిక విషయాలు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ విషయాలన్నీ కూడా, ఏదైతే ఇబ్బంది పెడుతున్న విషయం ఏదైతే ఉందో అది మీ నుంచే ఇబ్బంది పెడుతుందని తెలిసిపోద్ది మీకు ధ్యానంలో. అంటే మీరు క్లియర్ చేసుకోవాల్సింది కదా మీలోనే. అప్పుడు మీలో ఏదైతే క్లియర్ చేసుకుంటారో అప్పుడు ఆ ఇబ్బంది మీకు తొలగిపోతుంది. అంటే బయట ఉన్నటువంటి ఇబ్బంది, భౌతికంగా ఉన్నటువంటి ఇబ్బంది తొలగిపోతుంది. ఇది చాలా సున్నితమైన విషయం. ఇప్పుడు ప్రపంచంలో మీకు సంబంధించి ఏది జరిగినా సరే అది మీ నుంచే వచ్చింది. మీరు శక్తిని ఇస్తేనే అది మీ కష్టం వచ్చింది, మీరు శక్తిని ఇస్తేనే ఆ లాభం మీకు వచ్చింది. అందుకని ఇప్పుడు రిపేర్ చేసుకోవాల్సింది కూడా ఇక్కడ మీలోనే చేసుకోవాలి. అందుకని మీకు ఇప్పుడు వచ్చింది కష్టం వచ్చింది. ఇప్పుడు సపోజ్ మీకు ఇప్పుడు కష్టం వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే ఈ కష్టము నేనే క్రియేట్ చేస్తున్నాను, దీనికి మూలం నాలోనే ఉంది, ఇప్పుడు సరి చేసుకోవాల్సిన అవసరం కూడా నాలోనే ఉంది. ఇది ఎలాగా? ఇది చాలా పెద్ద సబ్జెక్టు, చిన్నగా చెప్పేస్తాను, ఎందుకంటే షార్ట్ వీడియోస్లో చెప్పాలి కాబట్టి. అయితే కొన్ని గత జన్మ కర్మలు ఉంటాయి, అవి మీకు తెలియదు, కష్టాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ధ్యానంలో కూర్చొని ఈ కష్టానికి ఒక మూలం ఏంటి అని ఒక క్వశ్చన్ చేసుకొని ధ్యానం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే రెండు మూడు రోజులు ఇలాగే ప్రశ్న వేసుకోవటం వల్ల మూడో రోజు, నాలుగో రోజు, కొంతమందికి మొదటి రోజు వస్తుంది, నాలుగో రోజు కళ రూపంలో కానీ లేకపోతే సెన్స్ రూపంలో కానీ మనకు తెలిసిపోద్ది, పలానా చోట పలానా ఈ పరిస్థితిలో ఇలా జరిగింది అని. అప్పుడు ఏం చేస్తారంటే వెంటనే దానికి ప్రత్యామ్నాయంగా క్షమాపణ చెప్పి, నేను మళ్ళీ నీకు ఇంకొక రూపంలో నేను ఉపయోగపడతాను, అందుకని నాకు ప్రస్తుతం మీ కర్మ నాకు తొలగించు అని చెప్పి మన ఆత్మతో మనము చెప్పుకోవాలి. ఇక్కడెక్కడ బెగ్గింగ్ లేదు, ఎందుకంటే ఆత్మకు అధికారి మీరే, రిక్వెస్ట్లు ఏం అవసరం లేదు. కానీ హానెస్టీగా చెప్పాలి, నేను అప్పుడు జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఈ అనుభవానికి, గత జన్మలో జరిగిన ఈ అనుభవానికి నేను చింతిస్తున్నాను, పశ్చాత్తాపము, పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు, అందుకని పశ్చాత్తాప పడుతున్నాను, అందువల్ల నన్ను క్షమించు, నేను మళ్ళీ మీకు వే వేరే ఏ మార్గంలోనైనా మీకు శక్తిని అందజేస్తాను, నా వైపు నుంచి నేను మీకు సహాయం అందిస్తాను అని చెప్పి హానెస్టీగా వదిలేసేయండి. ఆ సమస్య ఆ రోజు నుంచి పోద్ది, సందేహమే లేదు. కొన్ని వేల కేసులు చేసాం మేము ఇలాగా ఇలాగా మేము కొన్ని వేల కేసులు చేసాం. అందుకని ఏంటంటే మీకు మంచి జరిగినా చెడు జరిగినా మీ నుంచే జరుగుద్ది కాబట్టి మూలం మీలోనే ఉంటుంది. మీకు పదే పదే సమస్యలు వస్తున్నాయంటే దానికి కారణం మీరే.